సాగదు సాగదు ఈ జిన్నరా, ఆగితే సాగదు నా బ్రతుకురా. ఎద్దులన్నీ పారిపాయ సోదరా, ఆ రెండు ఎద్దులు పారిపాయ సోదరా.
ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తుంది. నిన్నటి నుంచి చేస్తున్నాను, జిన్నా పంపించినాను, స్విచ్ ఆఫ్ వస్తుందంటే ఫుల్ బిజీ ఉండొచ్చు. ఒకటి అయిన తర్వాత ఒకటి, ఒకటి అయిన తర్వాత ఒకటి వేస్తుండొచ్చు చేనులో. దానికి అంత బిజీ ఉన్నాడు. బహుశా ఛార్జింగ్ అయిపోయాడంటే ఛార్జింగ్ అయిపోయి ఉండొచ్చేమో, దానికేనేమో. చూద్దాం చూద్దాం, ఇప్పుడు పోయి చూస్తే తెలుస్తుంది. జిన్నా దగ్గర నిన్ను తోలుకపోయినాడు, చూద్దాం చూద్దాం. తేడున్నాడు మంచి డబ్బులు. ఏ ఈరేష్ గాడు అంటే ఈరేష్ గాడే, వాడు మంచివాడు. ఆ పని పోయిన సంవత్సరం నుంచి వేసుకోపోతున్నాడు జిన్నా, భలే బాగా చేస్తాడు. పోయిన సంవత్సరం కూడా ఒక నలభై యాభై వేలు సంపాదించినాను అప్ప దాంట్లో నేను. మంచి మంచి భారీ మంచి ఐడియా మనిషి ఆ మనిషి. దానికి నిన్నటి నుంచి ఫోన్ చేస్తున్నాను, లేకుంటే ఎత్తి మాట్లాడుతుండే, ఫుల్ బిజీ ఉన్నట్లున్నాడు.
కాదండి, ఏమిది అంటే ఈ ఎద్దులు, ఈ జిన్న ఈ జిన్న ఉందే, ఈ జిన్నకి ఎద్దులు కట్టుకుని వచ్చింటే రెండు అవి పారిపెడిచా. ఎట్లా చేయాలా ఇప్పుడు జీవితము? మా ఇప్పుడు అతని మా దెణి వస్తాడు, ఆ దెణికి ఏం చెప్పాలన్నట్లయింది. ఇది ఈడే నిలబడిపోయింది. అవేమో రాని రాని దెణి రాని అదంతా చెప్తామంటే రాని చూద్దాం.
అబ్బా కర్మప్ప స్వామి, ఏం చేయాలా? నడుచుకుంటూ రావాలా, నాలుగైదు కిలోమీటర్లు రెండు మూడు కిలోమీటర్లు నడాలా. పద్దున్న నుంచి కూడా నడిచినాను. కానీ ఈ నడక మంచి నడక, ఎందుకు తెలుసా? ఇది నడిస్తే డబ్బులు వస్తాయి నాకు. నిన్నటి నుంచి స్విచ్ ఆఫ్, దాని అర్థం ఏం తెలుసా? ఒక నలభై యాభై క్వింటాలు వేసి ఉంటాడు వాడు జిన్నాకి. నలభై యాభై క్వింటాలు క్వింటాల్ కింటాలు లెక్కేసుకుంటే కూడా డబ్బులే డబ్బులు అప్ప స్వామి. నడల, నడిస్తే మంచిది. చూస్తాను. అరే ఆడేదో చిన్న కనబడుతుంది కదా, ఎద్దుల బండే జిన్న అది. జిన్న జిన్న నాదే. దొంగనాయాల వీడు జిన్న వీడు పెట్టి ఎట్లా పని చేసినాడు వీడు. ఇప్పుడు ఏమప్ప కథ చూస్తా నేను సంగతి. ఇదేమప్ప కథ, నా నమ్మకమంతా నీళ్ళ పాలాయి కదప్ప. దానికే అంటారు ఆశాశ పరమ దుఃఖం నిరాశ పరమ సుఖం అని సంస్కృతంలో అంటారు. నా నమ్మకమంతా నీళ్ళ పాలు చేసి దొంగనాయాలు. ఏరా
జనే ఏం వస్తుంది
కాదు, నేను నిన్ను పంపించినాను బండి, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని కూర్చున్నావు, ఎట్లా మనిషిరా నువ్వు?
ఏ చెప్పకూడదేనే
కమ్మగా పాటలు పాడుకుంటూ కూర్చున్నావు కదా ఈడ.
చూడుతేనే ఇది ఏమైంది బండి, ఈ బండి ఈడే నిలబడిపోయింది ఎద్దులు.
బండి కాడమని లేదా?
ఓ చూడుగా కాడమని కూడా లేదు.
ఆ, ఆ,
ఈ ఏమైందంటే అవి ఎద్దులు వచ్చి ఎద్దులు కట్టుకుని వచ్చింటే ఆ ఎద్దులు వాళ్ళు ఊర్లో నుండే ఆ రెండు ఎద్దులు కట్టుకుని వచ్చింటే ఆ ఎద్దులను నేను కట్టింటే ఆ కాడమని ఉండు కదా ఈడ కట్టేది తాడు తాడు కట్టింటే పెద్ద తాడు ఉంది అది.
ఆ, ఉమ్, ఆ, ఉమ్,
అది కట్టింటే అవి ఏం చేసంటే వస్తూ ఉంటే రెండు ఆవులు వచ్చా. ఆ ఆవులు చూసి అక్కడ నుంచి వచ్చాను వచ్చానమాట. ఆవులు తోలుకొని వచ్చారు ఒకడు.
ఉమ్.
తోలుకొని వచ్చిన దాంట్లో ఆవులు చూసి ఇవి కూడా ఎగిరి అదే ఊరికి కిందికి ఎగిరి నేను ఎంత లాగినా కూడా అట్లా ఇట్లా అట్లా నడుచుకుంటూ బండిని కిందికి ఇది అట్లా పడుకొని బడగమేసిన సేవే
వినేవాళ్ళు ఉంటే హరికథలు భలే బాగా చెప్తావు కదా నువ్వు.
కాదు అదే. అప్పుడు బడగమేసినప్పుడు నేనేం చేస్తా అంటే
కాదయ్యా, పగ్గాలు నీ చేతిలో ఉండవా?
ఓ పగ్గాలు కూడా పెట్టుకుని అంటే అవి ఎట్లా పోయినా అది కిందకి పడినా.
కాదురా, ఈ కాడమన అవన్నీ తీసుకొని పోయే వరకు ఏం చేస్తే బాగా కమ్మగా పాటలు పాడుకుంటూ ఆగదు సాగదు అనుకుంటూ పాటలు పాడుకుంటూ కూర్చున్నావు.
అవును దినే, నాకు ఒక బాధ వచ్చేసే నేను చెప్పి సర్లే సర్లే ఇప్పుడు ఏం చేయాలి దిని, ఇప్పుడు అది కాడమాను కూడా పోయింది అది.
ఏం బాధ? యా బాధ లేదు నీకు, కమ్మగా పాటలు పాడుకుంటూ కూర్చున్నావు నువ్వు. ఐదునూరు రూపాయలు ఇప్పించుకుని వచ్చినావు, ఆటోకి కట్టుకుని పోతాను అదనే అని.
ఓ చే నేను అది కాదు, ఆ ఎద్దులు పోతే పాయప్ప బండి ఈడే పాయనే పడిపాయా, ఎద్దులు పోతే ఎద్దులు పోతే పాయ నాన్న పోవాల్సి ఉంటే అడుగుపడే
అవన్నీ నాకు చెప్పొద్దప్పా. ఇప్పుడు నాకు నిన్న లాస్ట్ చేసినావు, నేను స్విచ్ ఆఫ్ చేసుకుంటే నేను ఎంత ఆశపడినాను తెలుసా?
అంటే నువ్వా అట్లా అనుకున్నావా?
ఆ, మళ్ళా ఆ,
ఏం విజయ్ నాన్న కూడా అనుకుని చూడు, ఐదు వందలు నాకి వస్తుండే కూళ్ళు ఇస్తుంటివా, నాకు రోజు కూలి ఇస్తుంటివా, అది పాయ అంత పాయ. ఆ ఎద్దులు చూసేసిన ఆవులు చూసి పరుగే పరుగు.
ఇప్పుడు నాకు సంబంధం లేదు చూడప్పా, ఎట్లా చేస్తావు చెయ్యి నువ్వే.
మరి ఇంకొకసారి ఎవరన్నా జండ్లు వాళ్ళు చెప్తే చూడు జిన్నేం బాగుంది ఏం ఇరగలేదు చూడుగా.
అంటే చిన్న కూడా ఇరిగిపోవాల్సి ఉందా నీ లెక్కకి ఇప్పుడు?
ఆహా అంటే జిన్న అది ఏమో నీ ఇంకా గట్టి ఆయుషం బాగుంది.
ఆ, అవునవునులే, అది ఇరిగింటే కూడా నీకు ఇంకా బాగుంటుండే.
ఏమో నేను ఎట్లా కోరుకుంటాను తినే, నువ్వు బాగా చెప్తావు మనిషి.
ఆ, మాట్లాడతాను.
మేము లేబర్స్లా మేము ఒక నాలుగు డబ్బులు సంపాదించాలంటూ పెట్టుకుంటాము.
నువ్వు ఉపాసం ఉన్నాడైతే ఇట్లా పాటలు పాడవు రా కూర్చొనిడా.
మరి ఏ బాధ, చాలాసేపు అయినా ఇట్లా కూర్చుంటే ఇట్లా కూర్చుంటే పాడుతుంది, మరి ఏం చేయాలి అదనే.
నువ్వు ఉపా ఆ, అది పో అది పోయిన వెంటనే దానికి ఏం చేయాలా, ఆ? ఏం లేదు, ఎట్లా దాన్ని తీసుకుపోవాలా అనేది నువ్వు ఆలోచన చేయలేదు నువ్వు.
ఓ అట్లాగా లేదు దనే మరి ఓనే మరి ఇంకేం చేసింది నన్ను నేను చేసిన తప్పుకే అది ఏం లేదు. ఎద్దుల్ని నేను ఇడిచేదే ఒకటి లెక్కచ్చు. నేను ఏం చేసింటే అవి పడుకొని ఇడిచాను అనమాట.
ఆ, మళ్ళా నువ్వు అక్కడ, నీ ధ్యానం ఒకటి ఇక్కడ.
అవి ఆవులను చూసి రెండు ఆవులు పైన ముందరికే ఆ ఆవులను చూసి అవి ఏమి ఎగురుకుంటూ పోయి ప పడుకొని ఇడిచావి. పడుకునేటప్పుడు నేనేం చేస్తాంటే ఈ తోక తోక ఉంటుంది కదా, ఆ తోక ఇరిస్తే లేపి లేపు ఎంత పెట్టి లాగుతానో లేయలేదు అవి ఎద్దులు. ఆవిడ ఏం చేయాలి, ఇవి ఏం పోవద్దు కదా అని నేనేం చేస్తే అవి ఇదేది ఉంటుంది కదా దాన్ని ఉప్పిస్తాను అనమాట తాడిన.
కాదా లక్ష
అవి లేచి కాడమాను గీడమాను అన్నీ వేసుకొని పెడతాప.
లక్ష రూపాయలు పెట్టి తీసుకొని వచ్చిన బండి నువ్వు ఇట్లా అన్నీ చేసి అరగతులు చెప్పుకుంటూ కూర్చో, బాగా అవుతుంది కాపురాలు.
ఏ మనుషుడు దేనే ఉండేది ఉండేటట్లు చెప్తే మీకు ఏదో చెప్తారంట, అట్లా అవుతుంది. నేను చెప్తున్నాను ఉండేది ఏమో నా తప్పుదేనే. నేను ఇది ఇది ఏది ఆటో ఆటో ఆటోకి నేనే ఐదు వందలు ఇచ్చి ఆటోని పిలంపిస్తానప్ప.
నువ్వేమి ఇచ్చేది? నేను నిన్నే ఇచ్చినాను కదా, అవన్నీ ఏం చేసినావు తెలియదు నువ్వు.
ఏం చేయాలా, నాదొకటి ఉందే ఎట్లన్నా కానీ ఇంట్లో జరగాల, దాన్ని వాడుకొని ఇస్తుంటే రేపు అది వాడుకొని ఐదు వందలు వాడుకొని ఎద్దులు పెట్టుకుని వస్తే ఆ ఐదు వందలు
అవన్నీ అరికథలు చెప్పదు, నీ అరికథలు నీకు రాలేదు. నేను పాటలు పాడుకుంటూ కూర్చుంటావో ఏం చేసుకుంటూ కూర్చుంటావో తెలీదు. ఇది జల్దీ లాక్కొని పోయి జల్దీ చేసుకో.
చెప్పుదేనే. ఓకే దేనే, ఓకే సరే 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 వెళ్ళరా.
ఏం పెద్దనా బాగున్నావా?
బాగున్నాను. ఏం చాలా రోజులకు వస్తువే?
ఏం ఇట్లా కొంచెం పని ఉండే వచ్చింటే వాడు మీ ఈరేసి తెలుసు కదా నీకు.
తెలుసు తెలుసు.
కాదు పెద్దయినా ఎట్లా పని చేసినాడు తెలుసాడు. పోయిన సంవత్సరం నుంచి జిన్న ఇస్తున్నాను నేను, జొండ్లేసే జిన్న. ఆ పోయిన సంవత్సరం ఏం బాగా అట్లుంటేనే ఇట్లుంటేనే అట్లా ఇట్లా అని బాగా ఇచ్చిన ఇచ్చిన డబ్బులు తెచ్చి ఇప్పుడు అది ఇరిగిపోయింది ఇది ఇరిగిపోయింది, ఎద్దులు పోయి ఆవులకు ఆవులు ఆవులు చూసి ఎద్దులు పారిపోయా, అట్లాయా ఇట్లాయా. మరి ఇదే చెప్తున్నాడు పెద్దయినా. కొంచెం ఏం మన సంగతి చూడండి మీరు, పెద్ద మనుషులు ఉన్నాడు ఈ పొద్దు రేపు.
నీ వాతావరణం చూసి అప్పుడే చూ చూస్తా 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 కొట్టుతాడు మరి.
కాదు కొడతాడు అనుకో నేను కాదు మళ్ళీ
కొట్టుకుంటాడు. నీకు తక్కువ చేసేది తను ఎక్కువ తీసుకునేది, నువ్వు లోపలికి పోతావు దానికే కదా.
మళ్ళీ దానికే కదా నేను నేను చూద్దామని స్విచ్ ఆఫ్ చేసుకుని చూద్దామని వచ్చినాను. వస్తే కాడమని లే కాడమని లేదు, అది లేదు ఇది లేదు అని ఏమో బుర్ర కథలు చెప్తున్నాడు వాడు. దానికే వాడిని ఏమన్నా ఒక సంగతి చూడండి, పంచాయతీకి ఏమన్నా వేస్తారేమో చూడండి అన్ని.
సరేలే దండే, ఒక పది మంది యజమానులు ఉంటారు కట్టు మీద, కట్టకి పిల్లంపించి ఏదో పంచాయతీ చేసి మరి అది ఏమి వాడుకున్నాడో ఆ డబ్బులు మీకు ఇప్పిస్తాము.
ఇంకే మేము అట్లంటే చేయండి పెద్దయినా.
సరేలే సరేలే.
సంగతి మళ్ళీ చూడండి.
మరి ఇంకా ఏముంటే చెప్పు,
ఏం లేదు అదే పని, ఇంక ఇంకేముందా ఏముంటుంది పెద్దయినా.
ఆ గుద్దులకు లాత కొట్టే డబ్బులు ఇప్పిస్తాము.
అట్లా చేయండి అట్లా చేయండి, వాళ్ళకి లూజ్ చేయొద్దండి. ఏం చాలా ఇది చేస్తున్నాడు వాడు.
చాలా పైకి పోతారు లూజు ఇడిచినట్లల్లా.
మళ్ళీ అదే కదా, అట్లుందేనే ఇట్లుందేనే అని పా పాటలు పాడుకుంటూ కూర్చున్నాడు ఇంకా.
మొన్న దండిగా లాభం కొట్టుకున్నాడు నువ్వు ఇంట్లోనా?
చూడప్పా. ఆ,
ఏం ఈ రోజు కూడా తెచ్చి తెచ్చి ఇస్తాడులే, నాకు నమ్మకమైంది.
ఆ, ఆ, ఆ.
నా ఎట్లా కూడా చెప్తే నీదేంది పోయా, నా మా మా ఈ రోజు కానీ నేను మెచ్చుకున్నాను, తెచ్చి తెచ్చి ఇస్తాడు.
అట్లా కాదు, నేను అట్లే అనుకుంటే మళ్ళీ ఇప్పుడు ఇట్లా చేస్తాడని తెలియదప్పా పెద్దయినా.
సరేలే సరేలే సరేలే, ఆ పంచాయతీకి పంచాయతీకేసి అది ఏం అవుతుందో అది డబ్బులన్నీ ఇప్పిస్తాము.
యాదో ఒకటి చేయండి. ఆ? ఆ, ఆ. ఉమ్, సరేలే.